Chakravakam సీరియల్తో పాపులర్ అయిన ఇంద్రనీల్, మేఘనలు బుల్లితెర ప్రేక్షకులు సుపరిచితమే. కేవలం సీరియల్స్ ద్వారానే కాకుండా యూట్యూబ్లో వంటలు వీడియోలు పాపులర్ అవుతున్న ఈ బుల్లితెర జంట రీసెంట్గా గృహలక్ష్మి సీరియల్లో సామ్రాట్గా కనిపించిన ఇంద్రనీల్ ప్రస్తుతానికి ప్రాజెక్ట్ ఏమీ చేయడం లేదు. ఇక మేఘన కూడా సీరియల్స్ని పక్కన పెట్టి ఫుడ్ బిజినెస్ బిజీ అయ్యారు. అయితే Chakravakam సీరియల్లో ఇంద్రకి అత్తగా నటించిన మేఘన అప్పుడే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించడంతో పెళ్లి చేసుకున్నారు. దాదాపు వీళ్ళ పెళ్లి అయ్యి ఇరవై ఏళ్ళు అవుతుంది. కానీ వీరికి ఇంకా పిల్లలు కలగలేదు. దీంతో చాలామంది పిల్లల గురించి అడుగుతుంటే అసలు విషయాన్ని రివీల్ చేశారు ఇంద్రనీల్, మేఘనలు. మా ఇద్దరికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లల్ని కనకూడదనేం లేదు. కానీ ఇప్పుడు మాకు నలభై ఏళ్ళు వయసు దాటేసింది. పిల్లల గురించి చాలామంది మాకు చాలా సలహాలు ఇస్తుంటారు. అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, అలా చెయ్యండి, ఇలా చెయ్యండి, లేదంటే ఎవరేం ఎవరినైనా పెంచుకోండి అని చాలామంది చాలా సలహాలు ఇస్తున్నారు. మీరు చెప్పేవన్నీ ఒప్పుకుంటాం, ఇవన్నీ సరే. ఇప్పుడు మాకు నలభై ఏళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు పిల్లల్ని కంటే వాళ్ళకి ఇరవై ఏళ్ళు వచ్చేసరికి మాకు అరవై ఏళ్ళు వస్తాయి. అలాంటి టైంలో మాకు సడన్గా ఏదైనా అయితే వాళ్ళని ఎవరు చూసుకుంటారు? రోడ్డు మీదకి వచ్చేస్తారు. మనం ఎంత డబ్బు సంపాదించి వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు బతకగలగాలి కదా. అందుకే మేము ఫ్యూచర్ ఆలోచించి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి మేము ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం. మా నిర్ణయానికి మీరు రెస్పెక్ట్ ఇచ్చి దీన్ని ఇక్కడితో ఆపేస్తే మంచిది. మాకు లేని ప్రాబ్లం మీకెందుకో అర్థం కావటం లేదు. మీరు ఎలా చేస్తున్నారంటే మీకు మా పట్ల శ్రద్ధ ఉంది, కానీ మాకు మాపై పిల్లల్ని కనడంలో శ్రద్ధ లేనట్టుగా ఉంది. కొంతమంది మెసేజ్లు బాగానే పెడుతున్నారు, కానీ భగవంతుడి నిర్ణయాన్ని ఎవరూ కాదనలేరు. ఆ ఆ భగవంతుడు ప్రతి ఒక్కరిని నీకు కొడుకు, నీకు కూతురు, నీకు ముగ్గురు, నీకు ఆరుగురు, నీ కొంతమంది పన్నెండు, కొంతమందికి ఎవ్వరూ ఉండరు. మేము ఆ ఎవ్వరూ ఇవ్వలేని కోవాలో ఉన్నాం. అది భగవంతుడి రాత, కాదనలేం. మా ఇద్దరికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లల్ని కనకూడదనేం లేదు. అయితే వీళ్ళ నిర్ణయంలో కొంతమంది ఏకీభవిస్తూ మంచి పని చేశారు అని అంటూ, కొంతమంది మాత్రం ఏడ్చినట్టు ఉంది మీ ఫిలాసఫీ. నలభై ఏళ్ళు వస్తే పిల్లల్ని కనకూడదా ఏంటి? యాభై ఏళ్ళలో కూడా కంటున్నారు. అమ్మ కావడం ఓ వరం. ఇలాంటి పిచ్చి ఫిలాసఫీలు చెప్పి అమ్మతనాన్ని దూరం చేసుకోకండి అంటూ నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడినా తమకి ఒకరంటే ఒకరికి ప్రాణమని, పిల్లలు లేకపోయినా మేము హ్యాపీగా ఉన్నామని చెబుతూ ఈ బుల్లితెర జోడి సామ్రాట్ మేఘనలు.
అమ్మా అని కొత్తగా.